నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నువ్వు దిగులు పడి ఇంకా ఆ బాధల్లో కూరుపోవలసిన అవసరం లేదు. ఆ బంధకాల్లో కూరుపోవలసిన అవసరం లేదు. ఆ వ్యాధి తెగుల్లో కూరుపోవలసిన అవసరం లేదు. నుంచి ఇంకో సమస్య వస్తూ ఉంటే, మరోవైపు నుంచి ఇంకో సమస్య వస్తూ ఉంటే, మరోవైపు నుంచి ఇంకో సమస్య వస్తూ ఉంటే మన పరిస్థితి అంటే అయ్యో మనం అంతరించిపోతాం, అయ్యో మనం చచ్చిపోతాం, ఇక మనం నశించిపోవడమే కానీ మనం బ్రతకడానికి వీలు లేదు, అయ్యో ఈ బాధలోనే మనం ఇక్కడ నశించిపోతాం అని చెప్పి మనం ఆ సమస్య మీద ఫోకస్ చేస్తాం. నీ సమస్య కంటే ఆయన అధికుడు. ఆమెన్ హల్లెలూయా. నీ భారమును కంటే ఆయన అధికుడు. ఆమెన్ హల్లెలూయా. ఈ లోకమును సృజించిన ఆయన నీకుంటే నీకు భయం ఏంటండి? ఈ లోకం
ఇక్కడ దేవదూతలు వచ్చి గొల్లవారికి కనపడినప్పుడు వారికి చెప్తున్న మాట ఏంటంటే భయపడకుడి, భయపడకుడి అనే విషయాన్ని అక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఏమంటున్నారు దేవదూతలు? ఒక లక్ష రూపాయలు ఇస్తా మీకు, మేము వచ్చాం కదా అనట్లేదు, భయపడకుడి అని అంటూ ఉన్నారు. ఈ భయం చాలా రకాలు మనకు తెలుసు. రాత్రి చాలా విషయాలు బోధించాను. భయం మనం పాపం చేయడంతో మొదలైంది. ఆదాము అవ్వ మరి ఆ తినకూడని ఫలాన్ని తినడం వల్ల ఈ భయం మొదలైంది. ఇంకా ఈ భయం ఉండడం వల్ల విశ్వాసాన్ని మనం కోల్పోతాం. ఈ భయం ఉండడం వల్ల మనలో విశ్వాసాన్ని కోల్పోతాం. అయితే విశ్వాసం లేకపోతే ప్రకటన గ్రంథంలో మనం ఏం చెప్తున్నారంటే అవిశ్వాసులు, నరహంతకులు, త్రాగుబోతులు, వ్యభిచారులు గుంపులోకి వెళ్ళిపోతాం మనం. కావాలంటే మీరు ఒకసారి ప్రకటన గ్రంథాన్ని మీరు తీసినట్లయితే ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనము, ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని ధ్యానిద్దాం. ఇక్కడ చూడండి, ఇక పిరికి వారు అవిశ్వాసులు. ఇక్కడ త్రాగుబోతులు, వ్యభిచారులు ఒక్కరే అగ్నిగుండంలో పడవేయబడతారు అని చెప్పబడ. మనకేం కావాలంటే విశ్వాసం అనేది కావాలి. మనం పిరికితనం మనలో ఉండకూడదు, భయం మనలో ఉండకూడదు. కాబట్టి మనకి సంవత్సరానికి మరి ప్రతి ఒక్క రోజుకి దేవుడు బైబిల్ గ్రంథంలో మూడు వందల అరవై ఐదు రోజులు భయపడొద్దు, భయపడొద్దు, భయపడొద్దు అనేది ఆయన చెప్తూ ఉన్నారు. కాబట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, నేను తాగట్లేదుగా, నేను పరలోకం వెళ్ళిపోతా, లేదా నేను వ్యభిచారం చేయట్లేదుగా పరలోకం వెళ్ళిపోతా, నేను లేదంటే భక్తిగా ఉంటున్నాను కదా నేను పరలోకం వెళ్ళిపోతానంటే కుదరదు. అవిశ్వాసం ఉంటే కూడా వెళ్ళలేము. కనాను ప్రజలు గురించి మీకు తెలుసు. వారు కనాను ప్రాంతానికి వెళ్ళారా? వారు వెళ్ళలేదు, వారి బిడ్డలు వెళ్ళారు. ఎందుకు? అవిశ్వాసం. కాబట్టి మనిషికి అల్ప విశ్వాసాన్ని బట్టి భయం కలుగుతుంది. ఆ అల్ప విశ్వాసం అని బట్టి భయం కలిగితే దాన్ని బట్టి పిరికితనం కలుగుతుంది. కాబట్టి మనుషులు దేవుడి నుంచి డైవర్ట్ అయిపోతారు.
ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలకు భయం ఏంటి అని అంటే, ఎర్ర సముద్రం వచ్చినప్పుడు ఆయనకు భయం. ఎందుకనంటే ఎర్ర సముద్రం వచ్చింది కాబట్టి ఇక్కడ మనం ఆగిపోతాం, వెనకాల ఫరో సైన్యం వస్తుంది, మనల్ని చంపేస్తారు, మనం సరెండర్ అయిపోతే పోలా, అది భయం. ఆ భయం వల్ల ఏమవుతుందంటే సరెండర్ అయిపోదాం, ఎందుకు మళ్ళా బానిసత్వానికి వెళ్ళిపోదాం, ఐగుప్తు రాజు దగ్గరికి వెళ్ళిపోదాం, అక్కడ బతుకుదాం. కాబట్టి ఈ భయం అవిశ్వాసాన్ని కలగజేస్తుంది. అయితే ఈ అవిశ్వాసం వల్ల మనం పరలోకం వెళ్తామంటే వెళ్ళలేం. అయితే దేవుడు ఏమన్నారంటే మీరు భయపడవద్దు, భయపడవద్దు, ఎందుకంటే నేడు మీ కొరకు రక్షకుడు ఉదయించి ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఈ యొక్క రక్షకుడు ఉదయించడాన్ని బట్టి, ఆయన మరణం మరణించి తిరిగి లేవడాన్ని బట్టి మనము పొందబోయే ఆత్మ ఆయన మనకు అనుగ్రహిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఆయన మనకు ఆత్మను అనుగ్రహిస్తున్నాడు. ఇక్కడ రక్షణ ఇస్తున్నాడు, అంటే పాస్పోర్ట్ ఇస్తున్నాడు పరలోకానికి. అయితే ఈ ప్రాసెస్, ఒకవేళ నువ్వు రక్షణ పొంది చచ్చిపోయావు అనుకో, ఏమంటే ఈరోజు చచ్చిపోయావు, నువ్వు పరలోకానికి వెళ్ళిపోతావు. ఒకవేళ రక్షణ పొంది ఒక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు బతికావు, కానీ ఈ జీవించే జీవితం క్రీస్తు కొరకు జీవిస్తున్నావా? ఆ పరలోక ప్రయాణం కోసం జీవిస్తున్నావా? క్రీస్తు వలె మార్చబడుతున్నావా అని చూస్తే అక్కడ చాలామంది పడిపోతారు, చాలామంది వెనక్కి వెళ్ళిపోతారు. నీ సహోదరుని నువ్వు ప్రేమించకపోతే నేను నువ్వు నీ సహోదరుని నువ్వు క్షమించకపోతే నేను నిన్ను క్షమించను అంటున్నాడు దేవుడు. నువ్వు రక్షణ పొందుకున్నావు, అన్నీ చేస్తావు, సహోదరిని ప్రేమించట్లా, మరి నువ్వు ఎక్కడికి వెళ్తావు? కాబట్టి అదే మానవులో ఏముందంటే భయం. దేవునితో బ్రతకడానికి కూడా మనిషి బ్రతకలేకపోతున్నాడు, ఆ విశ్వాసాన్ని చూపించలేకపోతున్నాడు. విశ్వాసం లేక అరణ్యములు చాలామంది నశించిపోయారు. అయితే నేను ఈ టాపిక్ మీద నేను మాట్లాడాలనుకుంటున్నాను. ఏంటనంటే ఈ యొక్క భయం వల్ల ఈ అల్ప విశ్వాసం అనేది మనలో కలుగుతూ ఉంది. కాబట్టే మనం దేవుని మీద ఫోకస్ చేయలేం, దేవునితో మనం నడవలేం. ఇక చాలే, ఇక ఇసుకుపోయాం, ఇది ఇక జరగదు, ఎందుకంటే చుట్టూ పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి, ఇక దేవుడు మనకి ఏం చేయలేడేమోని చెప్పి అవిశ్వాసపు ఊబిలోకి మనం వెళ్ళిపోతాం. మన ముందున్న ఆ టార్గెట్ని మనం రీచ్ అవ్వలేమని. కాబట్టి మనిషి భయానికి గురవుతూ ఉంటాడు. అప్పటి వరకు దేవుడు చూసిన మనిషి ఒక భయానికి గురైపోయి ఇక నా వల్ల కాదేమో అని చెప్పి తను మరలా మునిగిపోతూ ఉంటాడు లోకంలో. అటువంటి ఒక సందర్భాన్ని నేను తీసి చూపించాలనుకుంటున్నాను. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఐదో వచనాన్ని చదవండమ్మా. ఇరవై చూడండి, ఇక్కడ యేసు ప్రభు వారి యొక్క శిష్యులు, యేసు ప్రభు వారు మరి ఒక ప్రాంతానికి అద్దరికి వెళుతున్న సమయం అది. దోణిలో వారు వెళుతూ ఉన్నారు. అయితే క్రీస్తు ప్రభు వారు వీళ్ళతో పాటు రాలేదు, వీరు ముందుగా వెళ్ళిపోతున్నారు, మీరు వెళ్ళండి నేను తర్వాత వస్తానన్నారు. అయితే అప్పుడు నాలుగు గంటలైంది ఉదయము, ఇంకా సూర్యుడు కనిపించట్లేదు, చీకటిగా ఉన్నది. ఈ చెమ్మ చీకటిలో తెల్లటి వస్త్రములు వేసుకుని ఒక ఆయన సముద్రం మీద నడుచుకుంటూ వస్తున్నాడు.
రాత్రి మీరు నాలుగింటికి లేచాక ఏదో ఒంటి గంటకు ఇగో ఇక్కడ పడవ మీద తెల్లటి వస్త్రాలు వేసుకుని జాయిగా పడవ మీద వస్తున్నారనుకో, మీరు ఏం చేస్తారు? ఒకసారిగా ఇంటికి వెళ్ళిపోయి తలుపేసుకుని అప్పుడు మూసుకేసుకుని పడుకుంటారు. అవునా కదా? ఇక్కడ తెల్లగా ఉన్నారు, అసలు ఈ టైంలో ఎవరు వెళ్తారు, కాబట్టి దెయ్యమే అని చెప్పి భయం మనకి వేస్తుంది. అవునా కదా? భయం వేసి ఏం చేస్తారంటే ఉదయం ఎనిమిది దాకా లెగరేక అందరూ లేచి వెళ్దాం లేరా మనకెందుకురా బాబు అని భయం. అలాగే యేసు ప్రభు వారు వాళ్ళతో పాటు రాలేదు, ఒక్కడే మరి ఒంటరిగా వస్తూ ఉన్నాడు. అయితే ఈ శిష్యులందరూ కూడా చూచి ఒక్కసారిగా భయపడ్డారు. అయితే భయపడంగానే మరి యేసు ప్రభు, నాయనా భయపడవద్దు, నేనే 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 అని ఆయన అక్కడ చెప్తూ ఉండ మనం చూస్తూ ఉన్నాం. అయితే పేతురు, అవునా నీవేనా యేసయ్యా, నీవే అయితే నేను కూడా నేల మీద నడిచేలాగా నాకు సహాయం చేస్తావా అన్నాడు. సరే నాయనా నువ్వు నడువు, దాంట్లో తప్పేముంది, రా నేను నీకు సహాయం చేస్తాను అన్నాడు. ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసునొద్దకు వెలుటకు నీళ్ల మీద నడిచెను నడిచెను నడిచెను. ఆయన నడిచాడా లేదా? ఆయన నడవకుండా ఎవరినే పడిపోలా, ఆయన నడుస్తూ ఉన్నాడు. క్రీస్తు ప్రభువును చూస్తూ ఆయన నడుస్తూ చక్కగా ముందుకు వెళ్ళిపోతున్నాడు. ఎంతో సంతోషముగా, ఎంతో ఆనందంగా ఆయనకు ఉంది. ఇప్పుడు ఆయనకి సంతోషం, ఎందుకనంటే ఆయన నీళ్ల మీద ఎప్పుడు నడవలేదు. ఆయన నేలలో వెళ్తూ ఉంటాడు, పైన సముద్రము మీద పడవేసుకుని వెళ్తాడు. తన హస్తములు పాదములు అక్కడ నిలిపి ఎప్పుడూ కూడా ఈ ముప్పై సంవత్సరాలుగా ఆయన నలభై సంవత్సరాలుగా ఆ యొక్క సముద్రంలో తిరుగుతున్నాడేమో నాకు తెలియదు, కానీ ఎప్పుడూ ఆ అనుభూతి ఆయనకు కలగలేదు. ఆయనకి ఎంతో సంతోషం కలిగింది. ఆయన దేవుణ్ణి చూస్తూ ఆహా ఇది ఎంతో గొప్ప కార్యం అని చెప్పి ఆయన ఆనందిస్తూ ఉండగా ఒక్కసారిగా అటువైపు నుంచి కానీ అక్కడ మనం చూస్తున్నాం చూడండి తర్వాత, కానీ గాలిని చూచి భయపడి మునిగిపోసాగి ప్రభువా నన్ను రక్షించమని కేకలు వేసిన. ఆమేన్, హల్లెలూయా. అయితే చూడండి, మనం దేవునితో నడుస్తున్నప్పుడు, దేవుడి మీద మనం ఫోకస్ పెట్టినప్పుడు, ఆయన వైపు మనం చూస్తూ ఉన్నప్పుడు మనకు భయం లేదు, మనకి బెదురు లేదు. మన అనారోగ్యం చూస్తే మనకు భయం లేదు, మన ఆర్థిక పరిస్థితులు చూస్తే మనకు భయం లేదు. అయ్యో ఈ టార్గెట్ని మనం ఛేదించలేం అనే పరిస్థితులు వచ్చినప్పుడు మనకు భయం లేదు. మన చుట్టూ ఉన్నవారు మనం ముట్టుతూ ఉన్నప్పుడు మనకు భయం లేదు. కానీ కానీ కొన్నిసార్లు గాలి వీస్తూ ఉండగా, కొన్నిసార్లు అటు నుంచి వచ్చే కొన్ని సమస్యలు వలె ఆ గాలి మన మీదకి వస్తూ ఉంటది. కొన్నిసార్లు ఆ గాని అనే ఆ సమస్య మన మీద పడుతూ ఉంటది, ఆ కుటుంబ సమస్య మన మీద మీద పడుతూ ఉంటది, ఆ అనారోగ్య సమస్య మన మీద పడుతూ ఉంటది. అయితే ఒక్కసారిగా నువ్వు ఫోకస్ చేసిన క్రీస్తు వైపు కాకుండా కానీ అనే ఆ తుఫాను వైపు మనం చూస్తూ ఉంటాం, కానీ అనే ఆ రోగం వైపు మనం చూస్తూ ఉంటాం, ఆ యొక్క మారని భర్త వైపు చూస్తూ ఉంటాం,
మారని భార్య వైపు చూస్తూ ఉంటాం, ఆ మారని ఆ తండ్రి వైపు చూస్తూ ఉంటాం, ఆ మారని త్రాగుబోతు వ్యక్తుల మీద చూస్తూ ఉంటాం, ఆ మారని కుటుంబ పరిస్థితులు మనం చూస్తూ ఉంటాం, ఆ మారని ఆర్థిక పరిస్థితులు మనం చూస్తూ ఉంటాం, కానీ ఆ రోగాన్ని చూస్తూ ఉంటాం. కానీ క్రీస్తు ప్రభువును మనం చూడం. కాబట్టి మనలో భయం కలుగుతుంది, కాబట్టి మనలో అవిశ్వాసం కలుగుతుంది. ఇక్కడ పేతురు యేసు ప్రభువు మీద ఫోకస్ చేసినంతసేపు తను సముద్రం మీద నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు ఈ రోజు మనం క్రీస్తు ప్రభువు మీద మనం ఫోకస్ పెట్టినట్లయితే, వైపు మనం చూసినట్లయితే సమస్యల పై నుంచి మనం వెళ్ళిపోతాం. ఆమేన్, హల్లెలూయా. పక్షి రాజు వలె పక్షి రాజు ఎదురు వెళుతూ ఉంటాడు. ఎందుకు తెలుసా? ఎదురుగా వస్తున్న గాలికి తను ఎగురుకుంటూ వెళ్ళే ఒకే ఒక పక్షి ఏదైనా ఉందంటే అది పక్షి రాజే. ఆ విధంగా పేతురు క్రీస్తు ప్రభువును చూస్తూ ఉన్నంతసేపు ఆయన నడుస్తూనే ఉన్నాడు. ఆయన పడిపోలా, ఆయన దిగజారిపోలా, ఆయన నీళ్ళలోకి వెళ్ళా. ఎందుకంటే ఆయన ఫోకస్ క్రీస్తు ప్రభు మీద ఉంది. ఎందుకంటే ఆయన రక్షిస్తాడు, ఆయన నడిచినట్లుగా నన్ను నడిపిస్తాడు, ఆయన మార్గంలో నన్ను నడిపిస్తాడు, కాబట్టి నేను భయపడను అని అనుకున్నాడు. కానీ విశ్వాసం, కానీ ఒక భయం, ఏదో తెలియని ఒక గాలి, ఏదో తెలియని ఒక సమస్య తనకి ఎదురైంది. కాబట్టి ఇప్పుడు క్రీస్తు వైపు చూడట్లా, సమస్య వైపు చూస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఈ రోజుల్లో చాలా మంది మనం సమస్యలు వచ్చినప్పుడు క్రీస్తు వైపు చూడం, సమస్య వైపు చూస్తాం. అయ్యో ఈ రోగం తగ్గట్లా, అయ్యో ఈ వ్యాధి తగ్గట్లా, అయ్యో నా తండ్రి మారట్లా, అయ్యో నా భార్య మారట్లా, అయ్యో నా భర్త మారట్లా, అయ్యో ఈ చిత్రహింసలు, అయ్యో ఈ బాధలేంటని నీ బాధల వైపు నువ్వు చూస్తున్నంతసేపు నువ్వు చూస్తున్నంతసేపు నువ్వు నువ్వు పడిపోతూ ఉంటావు, లోకంలో పడిపోతూ ఉంటావు. మరి దేవుని వైపు నువ్వు చూడకపోయినట్లయితే పడిపోయి భయానికి గురై అవిశ్వాసము కలిగిన వ్యక్తిగా నువ్వు మారిపోతావు. కాబట్టి నువ్వు పడిపోయిన స్థితి, పతనమైపోయిన స్థితి నీకు కలుగుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, నువ్వు క్రీస్తు వైపు చూచినట్లయితే భయం నీకుండదు. ఆమేన్, హల్లెలూయా. నేడే మనకు రక్షకుడు ఉదయించి ఉన్నాడు, మీరు భయపడకుడి, మీరు భయపడకుడి అని మన కొరకు దేవదూతలు చెప్తున్నారన్నమాట. ఆమేన్, హల్లెలూయా. మనం భయపడాల్సిన అవసరం లేదు. మనం క్రీస్తు వైపు చూస్తూ ఉంటే ఆ భయాన్ని మనం ఛేదించవచ్చు, ఆ భయాన్ని మనం పోగొట్టుకోవచ్చు. ఆమేన్, హల్లెలూయా. పేతురు మరలా, అయ్యా రక్షించు, నిజమే నేను అవిశ్వాసాన్ని చూపించా, అయ్యో నేను సమస్య వైపు చూచా, అయ్యా నీ వైపు ఫోకస్ చేయలా, నేను వెనక్కి తిరిగానయ్యా, నేను పడిపోతున్నా, నన్ను రక్షించు, నన్ను రక్షించు, నన్ను కాపాడు అనగానే ప్రభు తన చేతిని పట్టుకుని పైకి లేపడం మనం చూస్తూ ఉన్నాం. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు ఇక్కడ ఉన్న వారందరిలో ఎవరు ఎలా ఉన్నారో నాకు తెలీదు. క్రీస్తు ప్రభు మీద ఫోకస్ ఒకవేళ తప్పిపోయిందేమో, క్రీస్తు ప్రభు నీ కుటుంబంలో చేస్తారనే ఆ మేలు జరగడానికి సమయం పట్టుతుందని చెప్పి నువ్వు ఒకవేళ డైవర్ట్ అయిపోయావేమో, ఒకవేళ లోకం వైపు తిరిగేవేమో, లేకపోతే ఆశల్లోకి వెళ్ళిపోయావేమో, ప్రియ సహోదరుడా, ఒక్కసారి నువ్వు ఆ పడిపోయిన స్థితిలో నుంచి ప్రభువా నన్ను రక్షించమని ఈ రోజు నీ చేతులు చాచినట్లయితే ఆయన నిన్ను రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నువ్వు దిగులు పడి ఇంకా ఆ బాధల్లో కూడిపోవాల్సిన అవసరం లేదు. ఆ బంధకాల్లో కూడిపోవాల్సిన అవసరం లేదు. ఆ వ్యాధి తెగుల్లో కూడిపోవాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే నేడే మన కొరకు రక్షకుడు ఉదయించి ఉన్నాడు. ఆమె భయపడకుడి, భయపడకుడి అంటున్నాడు. నీ భయం పోవాలంటే ఫోకస్ చేయి, క్రీస్తు వైపు నువ్వు ఫోకస్ చేయి. ఆ విధంగా ఎప్పుడైతే ఫోకస్ చేశాడో మరలా పేతురు నీళ్ల మీద నడుస్తూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఆయన అవిశ్వాసం పోయింది. భయపడవద్దు అని ఒక సేవకుడు ఎలీషా తన సేవకునికి చెప్తూ ఉన్నారు. పైన చెప్పినట్టుగా సిరియా రాజు ఇశ్రాయేలు సైన్యం మీద యుద్ధాన్ని చేయడానికి వస్తూ ఉన్నాడు. అయితే ఎలీషాకు దేవుడు ముందే బయలుపరుస్తున్నాడు. సిరియా వాళ్ళు ఇక్కడ ఉన్నారు, నువ్వు అక్కడికి వెళ్ళు. సిరియా వాళ్ళు ఎక్కడికి వస్తున్నారు, నువ్వు ఇక్కడికి వెళ్ళు అని చెప్తూ ఉంటే సిరియా రాజు ఓడిపోతూ ఉన్నాడు. పద్దాక సిరియా రాజు యుద్ధంలో గెలవట్లేదు. ఏంటిది, నేను ఎన్ని పన్నాగాలు వేసినా ఎన్ని కుట్రలు వేసినా అసలు నేను గెలవలేకపోవడానికి కారణం ఏంటి? మన సైన్యంలోనే ఎవరో దొంగలు ఉన్నారు, పట్టుకురండి, వాళ్ళని లేపేస్తే ఈ సమస్య సొల్యూషన్ అయిపోద్ది అనుకుంటున్నాడు ఆయన. కానీ కొంతమంది వ్యక్తులు, దేవుని గురించి తెలిసిన వ్యక్తులు, ఆ యొక్క ఇశ్రాయేలు యొక్క దేవుని గురించి తెలిసిన కొంతమంది వ్యక్తులు వచ్చి, అయ్యా నువ్వు అనుకుంటున్నట్టుగా శత్రువులు మన వద్ద ఎవరు లేరు, అయితే ఇశ్రాయేలు పక్షముగా మనకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి, మన ఇన్ఫర్మేషన్ ఇశ్రాయేలు పక్షంగా మరి వారికి సహాయం ఇచ్చే వారు ఎవరు లేరు. అయితే ఒక్కడున్నాడు, ఎలీషా. ఈ ఎలీషా మనము మన రాజ్య గృహములో, మన రాజ్య అంతఃపురములో ఏం మాట్లాడుకుంటున్నామో, ఏ విధంగా పన్నాగం పన్నుచున్నామో ఆ పన్నాగము, ఆ గుట్టును ఇశ్రాయేలు రాజ్యానికి చేరవేస్తున్నాడు. కాబట్టి మనకు అపజయము కలిగింది అని అక్కడ సేవకులు సిరియా రాజుతో చెప్పడం మనం చదివిన గ్రంథంలో చూస్తూ ఉన్నాం. అయితే సిరియా రాజు, అయితే మీరు త్వరగా వెళ్ళి అక్కడికి వెళ్ళి ఎలీషాను పట్టుకోండి, ఎలీషాను పట్టుకోవడానికి రథాలను తీసుకువెళ్ళండి, అగ్నిని తీసుకువెళ్ళండి, సైన్యమును వేల కొలది తీసుకువెళ్ళండి ఆ ప్రజలకు చెప్పడం మనం చూస్తూ ఉన్నాం. అయితే ఉదయం అయింది, ఐదు ఆరు అయింది. ఆ ఐదు అవుతుంగానే సేవకుడు వద్ద పనిచేస్తే ఒక చిన్నోడు ఉన్నాడు. ఆ చిన్నోడు బయటకు వచ్చాడు. అడిగేదో మరి బయటకు వచ్చి మొఖం కడుక్కుందామని వచ్చాడో తెలీదు. బయటకు రాగానే చుట్టూ ఎటు చూచిన రథాలు, వీళ్ళు ఉన్న కొండ ప్రాంతం చుట్టూ రథాలు, ఎటు బయటికి వెళ్ళడానికి లేదు, తప్పించుకోవడానికి మార్గం లేదు.
అక్కడ బైబిల్ గ్రంథంలో ఏమని రాయబడిందంటే చుట్టూ చుట్టూ రథాలు మరి గుమ్ముకూడిన పరిస్థితి. అయితే ఎటు తోచని పరిస్థితుల్లో ఇతను భయపడిపోతున్నాడు. అయ్యా సేవకుడా లేదు, అయ్యా సేవకుడా, చుట్టూ రథాలు ముట్టాయి, చుట్టూ సైన్యం వచ్చింది, చుట్టూ ఎటు తోచని పరిస్థితి, మనం పెందలకాడ లేచి పారిపోదామా అన్న పరిస్థితుల్లో ఈయన ఉన్నాడు. ఎందుకు అని అంటే ఒకవైపు సైన్యం వస్తే ఈ కొండ ఇటువైపుగా పారిపోవచ్చు, ఒకవేళ ఇటు నుంచి సైన్యం వచ్చారనుకో మనం ఇటు పారిపోవచ్చు, ఒకవేళ ఇటు నుంచి సైన్యం వచ్చారనుకో ఇటు పారిపోవచ్చు. కానీ ఇక్కడ సైన్యం చాలా తెలివిగా వచ్చింది. ఆమేన్, హల్లెలూయా. ఈ చుట్టూ సైన్యం ఉంది, అయితే ఇక్కడ ఆ సైన్యాన్ని జయించడానికి ఉంది ఒక ఎలీషా మాత్రమే, తనతో ఉన్న పనివాడు మాత్రమే, అక్కడ ఉన్న కొంతమంది వ్యక్తులు మాత్రమే. వారితో పోరాడి జయించడానికి వారు యుద్ధము చేయువారు కాదు, ఓన్లీ దేవుని సేవ చేసుకునే వ్యక్తులు మాత్రమే. అయితే సమస్యలు కూడా మనకు ఒకవైపు నుంచి కాదు, మనకు చుట్టూ సమస్యలు ఉంటానే ఉంటాయి. ఒకవైపు నుంచి ఈ సమస్య వచ్చినప్పుడు మరోవైపు నుంచి ఇంకో సమస్య వస్తూ ఉంటే, మరోవైపు నుంచి ఇంకో సమస్య వస్తూ ఉంటే, మరోవైపు నుంచి ఇంకో సమస్య వస్తూ ఉంటే మన పరిస్థితి అంటే అయ్యో మనం అంతరించిపోతాం, అయ్యో మనం చచ్చిపోతాం, ఇక మనం నశించిపోవడమే కానీ మనం బ్రతకడానికి వీలు లేదు, అయ్యో ఈ బాధలోనే మనం ఇక్కడే నశించిపోతాం అని చెప్పి మనం ఆ సమస్య మీద ఫోకస్ చేస్తాం. ఆ దైవ సేవకుని యొక్క శిష్యుడు వలె శిష్యుడు వల్లే. కాబట్టి మనలో భయం కలుగుతుంది. కాబట్టి క్రీస్తు ప్రభు వారు ఏమంటున్నారు తెలుసా? ఇదిగో భయపడకుడి, మీ కొరకు రక్షకుడు ఉదయించి ఉన్నాడు. ఆమేన్.
ఇదిగో ఆ సేవకుడు భయపడిపోతూ ఉన్నాడు.
అయితే ఎలీషా బయటకు వచ్చాడు. ఎలీషా బయటకు వచ్చి అన్నాడు, ఒక్కసారి ప్రభువా వీడు భయపడిపోతున్నాడు కానీ వీడు మనోనేత్రాలు తెరవండి అయ్యా, వీడు మనోనేత్రాలు తెరిచినట్లయితే వీడు పరలోకపు సైన్యాన్ని చూడగలుగుతాడు, వీడు నీవు పంపిన సైన్యాన్ని చూడగలుగుతాడు అని చెప్పి ఆయన ప్రార్థన చేయగా ఆ మనోనేత్రాలు మరి తెరవబడ్డాయి. అప్పుడు అతను చూస్తున్నాడు, రథాలు, అగ్నితో కూడిన రథాలు అవి ముట్టుకోవడానికి వీల్లేదు. అయితే రాజులు వేసుకొచ్చిన రథాలు మామూలుగా ఉంటాయి, వారు కత్తులు పట్టుకొస్తూ ఉంటారు. కానీ ఈ పరలోకపు సంబంధమైన రథాలు అగ్నితో కూడా ఉన్నాయి. ఒకవేళ దాన్ని సమీపించాలనుకుంటే చాలు, వారు మాడి మసైపోతారు. ఆమేన్, హల్లెలూయా. ఈ యొక్క సేవకుడు పనివాడు ఫోకస్ చేస్తుంది ఏంటో తెలుసా? తను భయానికి గల కారణం ఏంటంటే సమస్యను తను చూస్తూ ఉన్నాడు. ఆ సమస్యను చూస్తున్నాడు. సిరియా దండు అనే సమస్యను చూస్తున్నాడు. సిరియా సైన్యమును సమస్యను చూస్తున్నాడు. రథాలు లేవు మనకి అనే సమస్య చూస్తున్నాడు. మన ఆర్థిక పరిస్థితులు బాగోలేదనే సమస్య చూస్తున్నాడు. అయ్యో ఈ పరిస్థితులు ఎలా తప్పించుకోవాలి, మనం తప్పించుకోలేము. అయ్యా ఇశ్రాయేలు రాజు కూడా మనకు సహాయం చేయలేడు. అయ్యో మా ముసలవాడైన ఎలీషా ఒక్కడే ఉన్నాడు, ఆయన నాకు సహాయం చేయలేడు, కనీసం తప్పించుకోవడానికి దారి లేదు అని అతను భయానికి గురైపోతూ ఉండగా ఆయన మనోనేత్రాలు ఒక్కసారి తెరవగా ఆయన ఇప్పుడు యేసు వైపు చూస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా.
యేసు పంపించిన ఆ సైన్యాన్ని చూస్తున్నాడు. యేసు తన చుట్టూ ఉంచిన ఆ రథాలను చూస్తున్నాడు. ఇప్పుడు నిబ్బరము కలిగి ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. మనలో భయానికి కారణం అవిశ్వాసం, అవిశ్వాసం, మన మనోనేత్రాలు ఇంకా తెరవకలేకపోవడం. దేవుడి వాక్యం ఏం చెప్తుందో తెలుసా? నా ప్రజలు జ్ఞానము లేక నశించిపోతున్నారు అన్నాడు. ఆమేన్, హల్లెలూయా. దేవుని వాక్యం మనకు తెలిసినట్లయితే, దేవుని కార్యాలు మనకు తెలిసినట్లయితే, ఆ యొక్క సేవకుని యొక్క శిష్యుడు భయపడినట్లుగా మనం భయపడం. ఎందుకనంటే ఆయన మనకు పిరికితనము కలిగిన ఆత్మను ఇవ్వలేదు, ఇంద్రియ నిగ్రహత కలిగిన ఆత్మను, ధైర్యమును పుట్టించే ఆత్మను ఆయన మనకి ఇచ్చిన్నాడు. కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదు. ఆమేన్, హల్లెలూయా. నిత్యము మండే ఆత్మను మనకు ఆయన అనుగ్రహించి ఉన్నాడు కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదు. ఆమేన్, హల్లెలూయా. ఒక సంసోనుకు ఆయన ఆత్మనిచ్చాడండి. ఆ సంసోను కారులో వెళుతూ ఉండగా సింహం వస్తూ ఉంది. ఆ సింహానికి సంసోను భయపడట్లా, సింహాన్ని చీల్చి పడేశాడు. ఆమేన్, హల్లెలూయా. సింహాన్ని ఏం చేశాడు? చీల్చి పడేశాడు. ఆమేన్, హల్లెలూయా. ఎక్కడి నుంచి వచ్చింది ఆయనకి ఆ ధైర్యం? ఎక్కడి నుంచి వచ్చింది ఆయనకి ఆ బలం అని అంటే ఆయన ఆత్మ ఆయన మీదకు దిగి వస్తూ ఉంటది. ఆమేన్, హల్లెలూయా. ఆయన ఆత్మ ఆయన మీదకు దిగి వచ్చినప్పుడు ఆయన పరాక్రమశాలుడై ఆయన బలము పొంది వేల మందిని ఒక ఎముక దూడతో చంపగలడు. ఆయన దగ్గర కత్తులు కటారులు ఏమి లేవు. సైన్యం అంటే ఎలా వస్తుంది? సైన్యం అంటే కత్తులు కటారులతో రథాలతో యుద్ధము చేయడానికి వస్తుంది. కానీ ఒక సింగిల్ మ్యాన్, ఒకే ఒక వ్యక్తి, ఒకే ఒక్క వ్యక్తి వేల మందిని ఎలా చంపుతున్నాడో తెలుసా? దేవుని ఆత్మ ఆయనకి అనుగ్రహింపబడింది కాబట్టి ఆయన భయపడాల్సిన అవసరం లేదు. ఆయన గర్జించే సింహాన్ని ఆయన రెండు ముక్కలుగా చీల్చి పడేశాడు. ఆమేన్, హల్లెలూయా. అదే ఆత్మను నీకు అనుగ్రహిస్తున్నాడు దేవుడు. ఆమేన్, హల్లెలూయా. అదే ఆత్మను నీకు ఈ రోజు ఇస్తున్నాడు. ఆ రోజు సంసోన్కి ఇచ్చేవాడు, సౌలుకి ఇచ్చేవాడు, దావీదుకి ఇచ్చేవాడు, మోషేకి ఇచ్చేవాడు, మిగతా ప్రజలకి దేవుడు ఆత్మను ఇచ్చేవాడు కాదు. ఈ నూతన నిబంధన గ్రంథములు క్రీస్తు ప్రభు రాకడ ద్వారా మనుషులు అందరి మీద ఆయన ఆత్మను కుమ్మరిస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. నీలో ఉన్న ఆత్మ ఇదిగో నీ చుట్టూ ఉన్న సమస్యల మీద యుద్ధం చేస్తూ ఉంటది. నీలో ఉన్న ఆత్మ నీలో ఉన్న అనారోగ్యాల మీద, నీలో ఉన్న ఆర్థిక పరిస్థితుల పరిస్థితుల మీద ఆయన నీ మనకు సహాయము చేస్తాడని రోమా పత్రిక మరి బయలుపరుస్తుంది. కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. మన మనోనేత్రాలు తెరవాలి. మన దేవుడు ఎంతటి గొప్పవాడు. సూర్యచంద్ర నక్షత్రములను ఒక్క మాటతో కలగజేసిన ఆయన నీ సమస్యను ఒక్క మాటతో తీసివేస్తాడని నీవు ఎప్పుడైతే విశ్వసిస్తావో, ఎప్పుడైతే ఆయన వాక్యం విషయంలో విశ్వాసాన్ని చూపిస్తావో, అప్పుడు నీవు భయాన్ని వీడతావు. ఆమేన్, చూడండి, మన ఫోకస్ ఎప్పుడైతే సమస్య మీద మనం పెడుతూ ఉన్నామో, ఫోకస్ ఇక్కడ పేతురు పెట్టాడు గాలి వైపు. మన ఫోకస్ మనం ఎక్కడ పెట్టాం? మన ఇంట్లో ఉన్న సమస్య వైపు. ఇక్కడ ఎలీషా దైవజనుడి యొక్క సేవకుడు ఫోకస్ ఎక్కడ పెట్టాడంటే సిరియా దండు మీద పెట్టాడు. అయితే ఎప్పుడైతే వీరు ఫోకస్ క్రీస్తు ప్రభు మీద పెట్టారో వారి సమస్యల నుంచి వారు బయటపడ్డారు. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు నీ ఫోకస్, నువ్వు ఇంటికి వెళ్ళిన కాడ నుంచి నువ్వు చేయాల్సిన ఫోకస్ ఏంటంటే నీ సమస్య కంటే ఆయన అధికుడు. ఆమేన్, హల్లెలూయా. నీ భారమును కంటే ఆయన అధికుడు. ఆమేన్, హల్లెలూయా. ఈ లోకమును సృజించిన ఆయన నీకుంటే నీకు భయం ఏంటండి? ఈ లోకములో ఉన్న వారందరినీ చేసిన ఆయన సర్వ భూమిని, నక్షత్రములు, భూమిని, రాసులను, సముద్రములో ఉన్న జలరాశులను ఆయన ఎలా చేశాడు? కొన్ని లక్షల రోజులు కలిసి బొమ్మల్లా చేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా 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 చేశాడా? ఒక్క సెకండ్లో చేశాడా చెప్పండి? ఒక్క సెకండ్లో చేశాడు. ఆయనకి ఒక్క సెకండ్ చాలు నీ జీవితాన్ని మార్చడానికి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. కానీ నువ్వు భయపడి ఫోకస్ తప్పిపోయావు. ఇక్కడ నువ్వు ఫోకస్ మరలా నీవు ఆయన వైపు చూస్తే ఆయనకు ఒక్క సెకండ్ చాలు. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు ఎంతమంది చూడడానికి సిద్ధంగా ఉన్నారు? ఆయన వైపు మీరు తిరిగి చూసినట్లయితే మీకు భయం లేదు. ఆమేన్, హల్లెలూయా. ఆ విశ్వాసమునకు కర్తయు కొనసాగించువాడైన క్రీస్తు వైపు చూడాలా. మన శక్తి మన బలం మీద కాదు, ఆ క్రీస్తు ప్రభు శక్తి మీద మీరు ఆధారపడినట్లయితే భయం మనల్ని విడిచి వెళ్ళిపోతుంది. విశ్వాసమే మనల్ని కాపాడుతుంది. మన యొక్క విశ్వాసమే మనల్ని రక్షిస్తుంది అంటాడు.